Welcome to M L T Telugu channel. A P and T S Andhra Pradesh మరియు తెలంగాణ స్టేట్కి సంబంధించి Intermediate vocational MLT చేసిన వాళ్ళు bridge course లేకపోయినా బీఎస్సీ పారామెడికల్ కోర్సులు ఏ కోర్స్ అయినా చదవడానికి ఎలిజిబుల్ అవుతారా అనేది ఇక్కడ మీకు క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సో మీకు ఒకటైతే నేను క్లియర్గా చెప్తాను, చాలా వీడియోస్ కూడా చేశాను. ఇంటర్మీడియట్ వొకేషనల్ ఎవరైతే వొకేషనల్ ఎంఎల్టీ కానివ్వండి, నెక్స్ట్ వొకేషనల్కి సంబంధించిన ఏ కోర్స్ అయితే వాళ్ళు చదువుతారో ఖచ్చితంగా bridge course అయితే చేసి ఉండాలి. అండ్ బీఎస్సీ పారామెడికల్ కోర్సెస్కి జాయిన్ అవ్వాలనుకుంటే వొకేషనల్ ఎంఎల్టీ చేసిన వాళ్ళు ఖచ్చితంగా bridge course అయితే ఉండాలి. సో ఇక్కడ టైటిల్ ఎందుకు ఈ విధంగా పెట్టానని మీరు అనుకోవచ్చు. చాలాసార్లు నేను చెప్తున్నా, కానీ చాలాసార్లు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు. సో అందుకే మీకు కూడా గుర్తు గుర్తుంటుంది ఈ విధంగా టైటిల్ పెడితే అని చెప్పి పెట్టడం అయితే జరిగింది. సో మీరు ఏ ఏ విధమైన డౌట్ అవసరం లేదు, ఖచ్చితంగా మీరు వొకేషనల్ ఎంఎల్టీ చేస్తే ఖచ్చితంగా bridge course అనేది రాసి పాస్ అయ్యి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు బీఎస్సీ పారామెడికల్ కోర్సెస్కి సంబంధించి ఏ కోర్సులైనా జాయిన్ అవ్వడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది. సో వాళ్ళు అఫీషియల్గా మనకి ఇచ్చింది ఏమేమి ఎలిజిబిలిటీస్ ఉండాలి ఏంటి అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో అది మీకు ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను చూడండి, ఇంకా క్లారిటీ అయితే వస్తుంది. ఇది మీకు నేను అఫీషియల్గా ఇచ్చిన దానిలోంచి చూపిస్తున్నానండి. సో ఇక్కడ మీరు చూడండి eligibilities. B Sc paramedical technology course కనుక మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే intermediate botany, zoology, physics and chemistry అనేది పాస్ అయ్యి ఉండాలి. లేదు అంటే ఇంటర్ వొకేషనల్ కోర్స్తో పాటు, అంటే inter vocational with bridge course, అందులో కూడా మీరు biological and physical science pass అయి ఉండాలన్నమాట. ఇంటర్ వొకేషనల్లో మీరు bridge course అనేది రాస్తారు, అందులో కూడా మీరు బ్రిడ్జ్ కోర్స్లో బయలాజికల్ అండ్ ఫిజికల్ సైన్స్ అనేది పాస్ అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఏపీఓఎస్ఎస్ అంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్స్కి సంబంధించి మనకి ఎగ్జామ్స్ రాస్తారు కదా, సో వాళ్ళు కూడా biological science and physical science అనే సైన్స్ అనేది పాస్ అయి ఉండాలి. అండ్ సెవెంటీన్ ఇయర్స్ అనేవి కంప్లీట్ అయి ఉండాలి. ఓకే, ఇది మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో ఖచ్చితంగా bridge course అనేది ఉండాలి వొకేషనల్ ఎంఎల్టీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా. And next B Sc paramedical technology degree కోర్సెస్కి సంబంధించి ఏమేం కోర్సెస్ ఉంటాయి, అసలు మీరు ఏమేం కోర్సెస్ చదవచ్చు అంటే bridge course అనేది రాసి వొకేషనల్ ఎంఎల్టీ అనేది చేసి ఉన్నట్టయితే ఫస్ట్ చూడండి ఇక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో టెన్ కోర్సెస్ అయితే ఉంటాయండి. ఫస్ట్ది బీఎస్సీ మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ అంటే బీఎస్సీ ఎంఎల్టీ అనేది జాయిన్ అవ్వచ్చు. Next B Sc neuro physiology technology చదవచ్చు. And next B Sc optometric technology అనేది చదవచ్చు. And next B Sc renal dialysis technology చదవచ్చు. అండ్ బీఎస్సీ పర్ఫ్యూషన్ టెక్నాలజీ అనేది చదవచ్చు. అండ్ నెక్స్ట్ ఫిఫ్త్ చూడండి, sixth B Sc cardiac care technology and cardiovascular technology. And seventh B Sc anaesthesiology technology and operation technology. Eighth B Sc imaging technology and B Sc next ninth చూడండి B Sc emergency medical technology and tenth B Sc respiratory therapy technology. So ఈ యొక్క టెన్ కోర్సెస్లో మీరు ఏ కోర్స్ అయినా కూడా చదవడానికి ఎలిజిబుల్ అయితే ఉంటుంది అనమాట. ఎవరికి ఇది bridge course రాసిన వాళ్ళు, వొకేషనల్ కోర్స్ చేసి bridge course రాసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఈ యొక్క టెన్ కోర్సెస్లో జాయిన్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ తెలియచేయండి. Thank you for watching.